ఈరోజు వీడియో స్పెషల్.
చెప్పాం కదా స్వామి, ఇప్పుడు ఆల్రెడీ మొన్న చెప్పాం కదా మన దగ్గర కట్ పీస్ శారీస్ అని రెడీ అవుతాయి అనేది కూడా. ఒకసారి రెడీగా చూపించేస్తాను. ఇప్పుడు మ్యాచింగ్ చేస్తారు శారీస్ కూడా.
ఓకే,
మ్యాచింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు చూశారు కదా మా వాళ్ళు. ఇదిగోండి, ఇది 6.5 7 మీటర్లు వస్తుంది శారీస్ ఏదైనా కానీ. దీనిలో 4-5 రకాల డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చి రేట్ చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది.
ఓకే, 170 రూపాయలు.
ఓన్లీ 170, 170, 170 రూపాయలకి చీర జాకెట్ 6 మీటర్లు, 6.5 మీటర్లు, 7 మీటర్ల కటింగ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా మ్యాచింగ్ వస్తున్నాయి. ఇలాగ బండికి వచ్చేళ్ళకి 30 శారీస్ వస్తే 30 శారీస్ చేసుకోవాలి.
30 30 తీసుకుంటేనే ఆ ప్రైజా అండి?
అవును స్వామి,
సో ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే 30 30 తీసుకుంటేనే మనకు వచ్చేసరికి ఆ ప్రైజ్ వస్తుంది అనమాట. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 210, 210లో ఉంటుంది, 11లో ఉంటుంది అనమాట. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకసారి డిజైన్స్ అన్ని కూడా చూసేద్దాం మనం, ఎలా వస్తుంది ఏంటి అనేది. కాల్ ఫెసిలిటీ ఉందండి. All over India courier facility అవైలబుల్గా ఉంది. మనకు వచ్చేసరికి కేవలం డాట్స్తో మనకి కింద చూసుకున్నారా, మనకి నారాయణపేట స్టైల్లోనే వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మటుకు. సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్ అండి. అయ్యప్ప హోల్సేల్ అంటే తెలిసిందే, గుంటూరులో ఉంటుంది. మీకు all over India courier facility అవైలబుల్గా ఉంది. అండ్ మీకు డిజైన్స్ అన్ని కూడా క్లారిటీగా చూపిస్తాను, చూసేసేయండి.
ఇవన్నీ కూడా స్వామి ఇవన్నీ కూడా మ్యాచింగ్ అయితే స్టాక్ అయితే రెడీ అవుతుంది స్వామి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. దీనిలో వచ్చేదానికి 30 శారీస్ వస్తాయి స్వామి. ఆ 30 శారీస్ కూడా తీసేసుకోవాలి.
ఓకే, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఇదిగోండి,
ఇదంతా కూడా హీటెడ్ ప్రింట్ కాదండి, మనకి జెర్రీ అనమాట. జెర్రీ వస్తుంది, పట్టు స్టైల్లో జెర్రీ అనమాట. సో చాలా మంది అడుగుతున్నారు ముక్కల చీరల్లో పట్టు కావాలి అని చెప్పి.
ఇది
సో మీకు మంచి అవకాశం అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మనకు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చూసుకోవచ్చు అనమాట. సో మనకి కింద బార్డర్స్ వస్తుంది. మనకి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ అయితే హైలైట్గా ఉందన్నమాట.
నాకు 30 శారీస్ వస్తే 30 శారీస్ తీసేసుకోవాలి స్వామి.
ఓకే, సో 30 చీరలు అయితే వస్తుందండి. 30 చీరలు తీసుకుంటేనే మీకు ఆ ప్రైస్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడే కటింగ్ అయిపోయింది. సో సెట్టింగ్ అయితే జరుగుతుంది అనమాట. సో మీకు సెట్టింగ్లో కలర్ చార్ట్లెస్ 10 కావాలా, 20 కావాలా, 30 కావాలా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఇది మన డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్.
సో మన దగ్గర అన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో ఉంటుంది, లేదు మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలా, ఎలా కావాలనుకుంటే అలా దొరుకుతాయండి. కేవలం అంటే కేవలం ప్రైస్ ఎంత స్వామి? ఏ స్వామి ప్రైజ్? వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్ చూసుకోవచ్చు అనమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. మనకి పట్టు స్టైల్లో చాలా చాలా బెస్ట్ కలెక్షన్ మనకి జరీస్లో.
అమ్మేసి చీరలు
మనకు వచ్చేసరికి ఇంత మార్నింగ్ అయినా సరే వీడియోస్ తీస్తున్నారంటే సో ఇప్పుడే రెడీ అయిందండి.
చీరలు మొత్తం అమ్మేశారు అన్నమాట.
రెడీ అయ్యి కాబట్టి మనం ఇప్పుడైతే వచ్చేసాం అనమాట వీడియోకి.
అమ్మేసి చీరలు మొత్తం
సో ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్స్ కానీ కలర్ చార్ట్ కానీ నెంబర్ ఆఫ్ ఉంటుంది. ప్రైస్ అయితే మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
790.
సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ టకా టకా అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ముక్కల చీరలు తెలిసిందే కదా, different different models, different different styles అయితే ఉంటాయి కాబట్టి మీకు ఇంకా కటింగ్ అయినట్టు నేను వీడియో కాల్ చేస్తూనే ఉంటాను.
video వచ్చింది
వీడియో కాల్ అయితే చూసుకోవచ్చు అనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే మటుకు. అండ్ మీకు కలెక్షన్ మొత్తం కూడా ఎస్ఎస్టీలు కానివ్వండి, ఫ్రెష్లు కావాలా, మిక్స్లు కావాలా, పట్టు స్టైల్ కావాలా, ఫ్యాన్సీ స్టైల్ కావాలా, వాషబుల్ కావాలా, అండ్ మీకు క్యాటలాగ్స్ కావాలా, ఎలా కావాలంటే అలా అయితే దొరుకుతుందండి.
సో ఇలా 70 డిజైన్స్ చూడండి, మనకి అన్నీ కూడా మ్యాచింగ్ అయ్యి వస్తున్నాయి అన్నమాట. కట్ట కట్ట తీసుకుంటే మీకు ఒక ప్రైస్ అయితే పడుతుంది, wholesale price. And video call facility ఉంటుందండి, వీడియో కాల్ అయితే చూసుకోవచ్చు అనమాట. డిజైన్స్ అన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నా చూడండి. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఎవరు మిస్ అవద్దండి. ఈ సెట్లో కలర్ చార్ట్ ఉంది మనకి, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడే మ్యాచింగ్ చేస్తున్నారు కాబట్టి మీకు మ్యాచింగ్లో 2 2 పీసెస్ అయితే వస్తాయి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఇదిగోండి ఇలా different colour chart, different collection అనమాట. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ చూసుకుంటే వీవింగ్ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. సో వీవింగ్ అనేది చాలా బాగుంటుంది. మనకు వచ్చేసరికి ఒకటే శారీ 3-4 పీసెస్ అయితే వస్తాయండి. ఇలా డిఫరెంట్ స్టైల్ అనమాట. ఒకే దాంట్లో మనకి 2 కలర్స్ 3 కలర్స్ అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా 2 2 కలర్స్ తీసుకోవచ్చు ఒకటే ప్రైస్. మనకు వచ్చేసరికి 6 కటింగ్ వచ్చేసరికి 6 నుంచి 7, 7.5 కూడా రావచ్చు అండి. కటింగ్ అయితే మనకు బాగుంటుంది, కటింగ్ గుడ్ కటింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి మనకి బోర్డర్ వచ్చిన శారీ బ్లౌజ్ వస్తుంది అనమాట ఈ విధంగా. సో కలెక్షన్ అయితే చాలా ఉందండి, మనకి లిమిటెడ్ స్టాక్ ఎంత ఉన్నా కూడా ముక్కల చీరలు అనేది కావాల్సిన వాళ్ళు తొందరగా అయితే వీడియో కాల్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి కలెక్షన్ ఇంకా కట్ట కూడా ఉంది, బట్ మన వీడియో తక్కువ ఉంది అండ్ టైం లేదు కాబట్టి మనం నార్మల్గా చూపించేస్తున్నాం. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చూసుకోవచ్చు.